500 అయితే
500-600.
అంతే బతుకుతాయి ఇక తినంగా.
కానీ ఇక్కడ సెటిల్ అయ్యారు కాబట్టి ఉండబుద్ధి అవుతుంది.
ఇంకంతే ఇక, ఇంటి బాధలు ఆటోమేటిక్గా వేయాల్సిందే.
కానీ ఇవే పైసలు అంతా కూడా రాదు కదా.
ఆడ కూడా వస్తాయి కానీ మనకు ఖర్చులు బాగా అయిపోతాయి కదా. బయట మనం చేసేది
ఇక్కడ భయపడి రోజు పోతాం పనికి, అక్కడ పోలేము. ఒక రోజు పోతాం, ఒక రోజు చుట్టాలు అట్లా ఒక రోజు పార్టీకి పోతే అట్లా.
ఒక రోజు దొరికితే ఒక రోజు పని దొరకదు.
రోజు కంపల్సరీ.
ఇక్కడ రోజు కంపల్సరీ డ్యూటీ పోతాం.
ఆదివారం లేదు, ఏం లేదు.
మాకు నెలకు రెండే చుట్టీలు.
రెండు ఓవర్ టైం, రెండు చుట్టూ.
ఒక రోజు చుట్టి చేస్తే అటు 100 రూపాయలు కట్ చేస్తాడు. ఆ భయం ఇక్కడ లాజిం పనికి పోతాం, అట్లా పోలేము.
అసలు పోలీసు కనిపించారు కదా ఈడ, అంత డిసిప్లిన్.
ఉన్నారు పోలీసులు.
డిసిప్లిన్ ఉంటాయి కదా మొత్తం.
పోలీసు వాళ్ళు, సిఐడి గిఐడి మొత్తం ఉంటారు మనకు ఏర్పాటు. సిఐడి మనకు ఏర్పాటు. పోలీసులు ఏర్పడతారు కదా, సిఐడి ఏర్పాటు.
బస్సు వచ్చింది.
500 అయితే
500-600.
అంతే బతుకుతాయి ఇక తినంగా.
కానీ ఇక్కడ సెటిల్ అయ్యారు కాబట్టి ఉండబుద్ధి అవుతుంది.
ఇంకంతే ఇక, ఇంటి బాధలు ఆటోమేటిక్గా వేయాల్సిందే.
కానీ ఇవే పైసలు అటు కూడా రాదు కదా.
ఆడ కూడా వస్తాయి కానీ మనకు ఖర్చులు బాగా అయిపోతాయి కదా. బయట మనం చేసేది
ఇక్కడ భయపడి రోజు పోతాం పనికి, అక్కడ పోలేము. ఒక రోజు పోతాం, ఒక రోజు చుట్టాలు అట్లా ఒక రోజు పార్టీకి పోతే అట్లా.
ఒక రోజు దొరికితే ఒక రోజు పని దొరకదు.
రోజు కంపల్సరీ.
ఇక్కడ రోజు కంపల్సరీ డ్యూటీ పోతాం.
ఆదివారం లేదు, ఏం లేదు.
మాకు నెలకు రెండే చుట్టీలు.
రెండు ఓవర్ టైం, రెండు చుట్టూ.
ఒక రోజు చుట్టి చేస్తే అటు 100 రూపాయలు కట్ చేస్తాడు. ఆ భయం ఇక్కడ లాజిం పనికి పోతాం, అట్లా పోలేము.
అసలు పోలీసు కనిపించారు కదా ఈడ, అంత డిసిప్లిన్.
ఉన్నారు పోలీసులు.
డిసిప్లిన్ ఉంటాయి కదా మొత్తం.
పోలీసు వాళ్ళు, సిఐడి గిఐడి మొత్తం ఉంటారు మనకు ఏర్పాటు. సిఐడి మనకు ఏర్పాటు. పోలీసులు ఏర్పడతారు కదా, సిఐడి ఏర్పాటు.
బస్సు వచ్చింది.